వికారాబాద్ నియోజకవర్గ ప్రజలకి, బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి, పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారము. మరి ఈరోజు మన చిగురుపల్లి గ్రౌండ్స్లో అతిరుద్ర మహాయజ్ఞానికి నేను మీ డాక్టర్ చంద్రప్రియ కుటుంబ సమేతంగా వచ్చి పూజలు అందుకోవడానికి వచ్చాము. మరి ఇక్కడికి తరలి వచ్చిన భక్తులందరికీ వాళ్ళు దర్శనం కలిగించుకునే భాగ్యం ఇచ్చి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి నా అభినందనలు. అలాగే ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్కి మన ఎవ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ప్రతి ఒక్కరికి నా వెల్ విషెస్. అండ్ మన వికారాబాద్ ప్రజలందరికీ కోసం నిలబడి ప్రజల పక్షాన వండుకుంటూ అభివృద్ధికి కోసము పాటుపడాలని అండ్ మంచి అభ్యర్థిని ప్రజలందరూ గెలిపించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మే మేము కానీ మా కుటుంబం కానీ ఎల్లప్పుడూ వికారాబాద్ వాళ్ళ కోసము ఎప్పుడూ ఉంటాము. మాకు వీలైనంత సహాయం చేయడానికి ఎప్పుడు ముందుంటామని నేను తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.